ఈరోజు కడప జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది.
నేను ఎక్కుతా, నేను ఎక్కుతాలే.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. లాభసాటి ధర సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. లాభసాటి ధర సాధిద్దాం. గాలేరు నగరి కాలువ వెంటనే నిర్మించాలి. గాలేరు నగరి కాలువ వెంటనే నిర్మించాలి. భారతీయ కిసాన్ సంఘ్ జిందాబాద్, జిందాబాద్. భారతీయ కిసాన్ సంఘ్ జిందాబాద్, జిందాబాద్. రైతుల ఐక్యత వర్ధిల్లాలి. రైతుల ఐక్యత వర్ధిల్లాలి.
ఆత్మీయ రైతు బాంధవులందరూ మాతృమూర్తి ఇక్కడ రావాలి. అందరూ ఇక్కడ కూర్చోవాలి. అందరూ ఇక్కడ కూర్చోవాలి. మన శ్రావ్యాల కింద కూర్చోవాలి. నరసింహ గారు, మాతృమూర్తులు అందరూ కూడా రైతులు ఇక్కడ కూర్చోవాలి. భారతీయ కిసాన్ సంఘ్ జిందాబాద్, జిందాబాద్.
Only father.
ఈరోజు కడప జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉంది. గత దశాబ్దాల నుంచి కూడా పనులు సరిగా జరగడం లేదు. రైతులకు న్యాయం చేస్తారు చేస్తామని చెప్పి ప్రతి ప్రభుత్వం చెప్తుంది, ప్రతి వాళ్ళు చెప్తున్నారు, ప్రతి నాయకులు చెప్తున్నారు. కానీ ఇంతవరకు రైతులు రోడ్డు ఎక్కకుండా చూద్దాం చూద్దామంటే కుదరలేదు. కాబట్టి ఈ రోజు తప్పనిసరి పరిస్థితుల్లో రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. ఈ రోడ్డు ఎక్కడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే, ఈ రోజు మనకు రాజోలి ప్రాజెక్టు నిర్మాణం 2008 అంటే దీనికి 2000 సంవత్సరం అంటే 1994లోనే దీని యొక్క ఆలోచన పుట్టి 2008లో ఆ రోజు నాటి రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు, అది ఆగిపోయింది. తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు, అది ఆగిపోయింది. తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు అందరూ కూడా ఎలక్షన్ల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు అందరూ ప్రముఖులు అందరూ కూడా రాజోలి నిర్మాణం, రాజోలి నిర్మాణం, రాజోలి నిర్మాణం అని చెప్పారు. కానీ ఇంతవరకు ఏ నిర్మాణం జరగలేదు. చూశారు, చూశారు, చూశారు. అలాగే రాజోలి నిర్మాణ బాధితుల భూములు 3 సంవత్సరాల కిందట బ్లాక్ చేశారు. వాళ్ళు అమ్మనీకి లేదు, కొననీకి లేదు, ఏమీ లేదు. ఆ రైతుల గోడు వింటే కన్నీళ్ళు వస్తాయి. కనీసం మీడియా వాళ్ళు కూడా మీరు దృష్టి పెట్టలేదు. మీరందరూ కూడా రైతు బిడ్డలు, రైతుల కష్టాలు ఏంటో ఒక్కొక్కసారి తిరిగి చూడాలి. కాబట్టి ఆ యొక్క ఎవరు కూడా వాళ్ళ యొక్క సమస్యలు బయటికి తీసుకురాని పరిస్థితి. ఈ రోజు భారతీయ కిసాన్ సంఘ్ దేశవ్యాప్తంగా రైతు సమస్యల మీద పోరాటం చేస్తూ అందులో భాగంగా ఈ రోజు కడప జిల్లాలో రాజోలి ప్రాజెక్టు మీద సమస్య కింద ఎదుర్కొంటున్నటువంటి రైతుల బాధలు, ఈటి బాధలు చూడడం కోసం ఈ రోజు ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఉల్లి రైతుల సమస్య చూస్తే కేవలం ఏదో కర్నూలు జిల్లాకు మాత్రమే హెక్టార్కి 50,000 ఇస్తామని ప్రభుత్వం ప్రకటించిందని చెప్పి రైతులందరూ కూడా ఆందోళన ఉన్నారు. ఇక్కడ కూడా కడప జిల్లాలో కూడా విపరీతమైనటువంటి ఉల్లి పంటలు వేశారు. కానీ లక్షల లక్షలు ఖర్చు పెడితే కనీసం పెట్టుబడి 50% కూడా తిరిగి రాని పరిస్థితి. కాబట్టి వాళ్ళకు కూడా ఇమీడియట్ గా హెక్టార్కి 50,000 అనేది మొత్తం దేశం, జిల్లా, అన్ని జిల్లాలకు ఇవ్వాలని చెప్పి వాళ్ళకి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా కడప జిల్లాలో కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే ఇవాళ ప్రాజెక్టుల కాడికి వస్తే ప్రాజెక్టులకు వస్తే మైలవరం కానీ, వామికొండ కానీ, తర్వాత సర్వనాయక కానీ ఏవి కూడా తవ్వారు తవ్వారు, నీళ్లు లేవు. కానీ నీళ్లున్నాయి, కాలువలు లేవు. మరి నీళ్లుండి కాలువలు లేకపోతే ఏం ఉపయోగం? మరి రైతులు దీనికోసం అడగాలనా? రైతులు అడగకుండా చేయాల్సినటువంటి ఇవన్నీ కూడా ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రాజెక్టు కట్టి మరి నీళ్లు ఇవ్వకపోతే ఉపయోగం ఏమి? రైతుకు అన్ని అవకాశాలు కల్పిస్తే పండిస్తాడు, నాకెందుకు ఏం చెప్పి ఊరుకుంటే కుదురుతుందా? కానీ ఈ రోజు రైతులు లక్షలు వేలు వేలు ఖర్చు పెట్టి కాలువల్లో నీళ్లు కొట్టుకుంటారు ట్రాక్టర్లతో, మోటార్లతో, ఇంజన్లతో. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? అదే నీ కాలువ నిర్మించింది ఈ పరిస్థితి లేదు కదా. అలాగే వరి పరిస్థితి కూడా చాలా అన్యాయంగా ఉంది. కాబట్టి మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే రాజోలి ప్రాజెక్టు నిర్మాణం, తర్వాత రాజోలి ప్రాజెక్టు ముంపు గ్రామాల రైతుల సమస్యలు, జిల్లాలోని ప్రాజెక్టులకు పంట కాలువల నిర్మాణం, ఉల్లి రైతులకు హెక్టార్కి 50,000 సబ్సిడీ, వరి సేకరణ కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేయాలి. 2023, 24, 24, 24, 25 ఖరీఫ్ పంట, రబీ పంటల బీమా పరిహారం వెంటనే చెల్లించాలి. అధిక వర్షాల వల్ల కుందు నది చుట్టుపక్కల అయితే భూములు మునిగిపోయినాయి. ఇవాళ కుందు నది విపరీతంగా ప్రవహిస్తుంది. పెన్నా నది కంటే ఎక్కువ కుందు నది ప్రవహిస్తుంది. కొన్ని వందల వందల ఎకరాలు మునిగిపోయినాయి. ఆ రైతుల పరిస్థితి ఇంతవరకు ఖరీఫ్ పంట వేసుకోలేదు, రబీ పంట వేసుకునే అవకాశాలు లేవు. ఈ విధమైనటువంటి సమస్యలతో సతమతమవుతున్నారు. గిట్టుబాటు ధర లేదు, లాభసాటి ధర లేదు. అలాగే యూరియాకి ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. కనీసం జిఎస్టీలో అసలు ఎరువుల మీద సబ్సిడీ, జిఎస్టీ లేకుండా చేస్తారంటే 5% జిఎస్టీ కంపల్సరీ పెట్టారు. ఇవన్నీ కూడా రైతులు ఎన్నో మంది సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు మద్దతు ధర లేక రైతులు 1100 రూపాయలకి ఇవాళ వడ్లు అమ్ముకుంటున్నారు అంటే ఎంత ఘోరమైన పరిస్థితి. అందుకని కలెక్టర్ గారిని మేము ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వరి కొనుగోలు కేంద్రాలు వరి ఇంటికి రాకముందే, ఎందుకంటే జనాలు ఇప్పుడు ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి లేదు, వడ్లు అట్నుంచి అటే అమ్ముతున్నారు. కాబట్టి వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. నా పేరు ఉమ్మడి సహదేవరెడ్డి, భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షుడు.
ఈ దినం ప్రాజెక్టుల విషయం పైన ఇప్పుడు ప్రాజెక్టుల విషయం వచ్చిందంటే అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడు రోడ్లో శని ఉంది అని అంటే ప్రాజెక్టుల్లో నీళ్లున్నాయి, కోట్లు ఖర్చు పెట్టారు, డ్యాములు కట్టారు, కానీ ఎక్కడ పంట కాలువ లేని కారణంగా ఒక ఎకరా కూడా పారడం లేదు అనే విషయాన్ని మనం అందరం గుర్తించాలి. రెండో విషయం, ప్రాజెక్టుల మీద కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు పెట్టి దాన్ని నిరుపయోగం. ఇప్పుడు గాలేరు నగరి రాజశేఖర రెడ్డి నిర్మాణం చేసి
ఈ గోదావరి నీళ్లు బనకచర్లకు తీసుకురావడం ఇవన్నీ అయ్యే పనులు కాదు. ముందు మనం ఉన్న వాటిని సరిదిద్ది కొత్త వాటి కోసం ప్రయత్నం చేయమని.
ఉల్లి రైతుల గురించి ఎన్నో మాటలు కలిసి వచ్చి పరారవుతున్నాడు. ఈ రోజు కూడా రైతు, ఈ రోజు కలెక్టర్ కూడా లేకుండా పోతున్నాడంటే రైతుల యొక్క సమస్య ఎందుకు పరిష్కరించాలా అంటే ఆయన విలువ పట్టడం లేదు.
ఈ వేళ కొనుగోలు చేస్తామని పేపర్లకి ఇచ్చి అన్ని చేసి లాస్ట్కి చేతులు ఎత్తేసేవారు. రైతు పరిస్థితి ఎకరాకు వచ్చేసి 80,000 నుంచి 1,00,000 రూపాయలు అయింది. ఒక్క రూపాయి వచ్చే దాఖలా లేవు. రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది. ఇంకా ఏం చేస్తారు? ఇంకా రైతులు అప్పు చేసుకుంటే మందు తాగే పరిస్థితి తప్ప ఏరే పొజిషనే లేదు. అప్పు ఇచ్చేవాడు లేడు. ఈ విధంగా ఉంటే రైతు పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో. రైతే రాజు అంటారు, పేపర్లు మాత్రమే. రైతు రాజు కాదు. ఈనాడు ఈనాడు అని చెప్తున్నా ఈరోజు. ఆ మాట అన్నది ప్రతి ఒక్కరిని నేను విమర్శిస్తాను. రైతు రాజు కాదు. ఈ రోజుల్లో రైతు రాజు కాదు, ముమ్మాటికి రైతు రాజు కాదు. అంత హీనంగా రైతు ఈ రోజుల్లో దీన స్థితిలో ఉన్నాడంటే రైతు బాధ యొక్క ఏ నాయకులు పట్టించుకునే నాయకుడే లేడు. నాయకులు అన్నావా ఎప్పుడు ఏమో ఒకటి చెప్తానే
అది మనకు పేపర్కు మాత్రమే. జై జవాన్కు అన్నీ ఉన్నాయి. ఒక నిమిషం, 2 నిమిషాలు. కాబట్టి జై కిసాన్ పరిస్థితి ఈ రోజు ఎట్లుందంటే ఉల్లి పరిస్థితులకు సంబంధించి దాదాపు.
మనం సమస్యలు పరిష్కరించుకోవడానికి మనకు ఒక ఆశాకిరణం మార్కెట్ చెప్పుకునేదానికి ప్రతి ఒక్కరూ సొంత ఖర్చులు పెట్టుకొని దూరాభారం నుంచి వచ్చి వాళ్ళ వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ రోజు కడుపు మండి ఇక్కడికి వచ్చి ఊరికనే రాలే. మనం అందరి మాదిరి డబ్బులు తీసుకునేదానికి బిర్యానీ ప్యాకెట్ల కోసము అయినా కూడా మనం సమస్యలు తీర్చాలంటే మనం అందరం ఐకమత్యంగా ఉండాలి. 5 ఏళ్ళు ఉంటేనే మనం ఏదైనా పిలిచి రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. గోదావరి ప్రాజెక్టు వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే.